Asia Cup twenty twenty five నుంచి afghanistan అవుట్ అయిపోయింది. గురువారం శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో పరమ చెత్త బౌలింగ్తో దారుణంగా ఓడిపోయింది ఆఫ్ఘన్.
Taste Daily. Taste the Daily.
అయితే శ్రీలంక మాత్రం నువాన్ తుషారా అద్భుతమైన బౌలింగ్, ఆ తర్వాత కుశాల్ మెండిస్ సూపర్ హాఫ్ సెంచరీతో ఆరు వికెట్ల తేడాతో ఆఫ్ఘన్ను ఓడించి గర్వంగా సూపర్ ఫోర్లో అడుగుపెట్టింది. లంక మాత్రమే కాదు, afghanistan ఓటమితో bangladesh కి కూడా సూపర్ ఫోర్ లైన్ క్లియర్ అయిపోయింది. ఇక మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే అబుదాబిలోని షేక్ జాయెద్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘన్ ఓపెనింగ్ నుంచే తడబడింది. డెబ్బై ఒక్క పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయింది. అయితే రషీద్ ఖాన్తో కలిసి ఇన్నింగ్స్ నడిపించిన నబీ ఆఖరి ఓవర్లో పూనకం వచ్చినట్లు రెచ్చిపోయాడు. ఏకంగా ఆరు సిక్సులు బాది ఇరవై రెండు బంతుల్లో అరవై పరుగులతో మెరుపు హాఫ్ సెంచరీ పూర్తి చేసి టీంకి నూట అరవై తొమ్మిది పరుగుల ఫైటింగ్ టోటల్ అందించాడు. కానీ ఈ స్కోరును ఆఫ్ఘన్ బౌలర్లు కాపాడుకోలేకపోయారు. చేజింగ్లో లంక బ్యాటర్ కుశాల్ మెండిస్ యాభై రెండు బంతుల్లో పది ఫోర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేసి టీం గెలుపులో కీరోల్ పోషించాడు. రషీద్ ఖాన్, ముజీబుర్ రెహమాన్, అజ్మతుల్లా ఒమర్జాయ్, మహమ్మద్ నబీ, నూర్ అహ్మద్ లాంటి వరల్డ్ క్లాస్ స్పిన్ డిపార్ట్మెంట్ ఉన్న ఆఫ్ఘన్ జట్టు ఈ do or die మ్యాచ్లో చేతులెత్తేసింది. ముఖ్యంగా రషీద్ ఖాన్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ ఓటమితో మూడు మ్యాచ్ల్లో ఒకటే గెలిచిన ఆఫ్ఘన్ టోర్నీ నుంచి బయటికెళ్లిపోగా, గ్రూప్ బిలో మూడు మ్యాచ్లు గెలిచిన శ్రీలంక టేబుల్ టాపర్గా, రెండు మ్యాచ్లు గెలిచిన బంగ్లా రెండో ప్లేస్లో సూపర్ ఫోర్కి అర్హత సాధించాయి.
Taste Daily. Taste the Daily.
దీంతో సూపర్ ఫోర్ ఫైట్లో ఆల్రెడీ ఇరవై ఒకటిన పాక్తో వారికి రెడీ అవుతున్న india ఇరవై నాలుగున బంగ్లాని, ఇరవై ఆరున శ్రీలంకని ఢీకొట్టబోతోంది.